యంగ్ ఇండియా స్కూల్కు కాకతీయ వర్సిటీ భూములు కేటాయిస్తూ పాలకవర్గం నిర్ణయం తీసుకోవడంపై విద్యార్థుల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తోంది. ఆరు వందల మూడు ఎకరాల్లో కాకతీయ వర్సిటీ ఏర్పాటైంది. ఇందులో గతంలో దాదాపు డెబ్బై ఎకరాలు ఇతర అవసరాలకు కేటాయించారు. ఇక మరోవైపు వందలాది ఎకరాల ల్యాండ్ కబ్జా అయినట్లు ఆరోపణలున్నాయి. ఇలా క్యాంపస్ స్థలం భారీగా తగ్గింది. వీటికి తోడు యంగ్ ఇండియా స్కూల్కు భూములిస్తే వర్సిటీ ల్యాండ్ మరింత తగ్గే అవకాశం ఉందంటున్నారు స్టూడెంట్స్. వర్సిటీలో హాస్టల్స్, పలు శాఖలకు సొంత భవనాలు లేవని, ఇవేవీ పట్టించుకోకుండా అనాలోచితంగా భూములు ఎలా ఇస్తారని ఫైర్ అవుతున్నారు.
హనుమకొండ జిల్లా కేంద్రంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కాకతీయ యూనివర్సిటీ ఏర్పాటైంది. ఆరు వందల డెబ్బై మూడు పాయింట్ ఒకటి రెండు ఎకరాల్లో కేయూని నిర్మించారు. ఆ తర్వాత వర్సిటీ భూములను వివిధ ప్రభుత్వ అవసరాలకు కేటాయిస్తూ వచ్చారు. ఎస్ఆర్ఎస్పీ కెనాల్ కోసం నలభై ఐదు పాయింట్ ఒకటి, రుద్రమాదేవి ఫిల్టర్ బెడ్ కోసం పదమూడు పాయింట్ ఒకటి నాలుగు, సిఆర్పీఎఫ్ బెటాలియన్ క్వార్టర్స్ కోసం పదెకరాలు, కేయూ బాలమిత్ర పిఎస్కు రెండెకరాలు కేటాయించారు. వీటితో పాటు ఆల్ ఇండియా రేడియో స్టేషన్కు రెండెకరాలు, ఎలక్ట్రిసిటీ సబ్ స్టేషన్కు ఒకటి పాయింట్ సున్నా ఒకటి ఎకరాలు, మున్సిపల్ పైప్ లైన్ కోసం రెండు పాయింట్ ఒకటి సున్నా ఎకరాలు అప్పగించారు. ఇలా మొత్తం డెబ్బై రెండు పాయింట్ సున్నా ఐదు ఎకరాల భూమి ఇతర అవసరాలకు కేటాయించడంతో క్యాంపస్ స్థలం భారీగా తగ్గింది. తాజాగా ప్రభుత్వం తలపెట్టిన యంగ్ ఇండియా స్కూల్ నిర్మాణానికి కేయూ భూములు కేటాయించాలని నిర్ణయించింది పాలకవర్గం. హనుమకొండ మండలంలోని కుమార్పల్లి శివారులో నూట ఎనభై ఎనిమిది, లష్కర్ సింగారంలో మూడు వందల తొమ్మిది పాయింట్ రెండు, పలివెల్పుల శివారులో నూట డెబ్బై ఐదు పాయింట్ ఒకటి నాలుగు ఎకరాల వర్సిటీ భూములు ఉన్నాయి. వాటికి సరైన రక్షణ లేకపోవడంతో వర్సిటీకి మూడు వైపులా వందల కోట్ల విలువైన వందల ఎకరాల భూమి అన్యక్రాంతమైంది. కొందరు వర్సిటీ ఉద్యోగులు, ఆర్టీఏ ఆఫీసర్లు కూడా కేయూ భూముల్లోనే ఇండ్లు కట్టుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. వారిపై చర్యలు తీసుకోవాలని గతంలో విద్యార్థులు ఆందోళనలు చేయటంతో అధికారులు విచారణ చేపట్టారు. గత ఏడాది vigilance, revenue, survey and land records, municipal, K U అధికారులు జాయింట్ సర్వే చేశారు. కానీ ఇప్పటి వరకు కబ్జాలపై ఎలాంటి చర్యలు తీసుకోని పాలకవర్గం యంగ్ ఇండియా స్కూల్కు భూములు ఎలా కేటాయిస్తుందని ప్రశ్నిస్తున్నారు విద్యార్థులు. కాకతీయ వర్సిటీలో స్కూల్ భవనం నిర్మించడానికి తాము వ్యతిరేకం కాదని అంటున్నారు విద్యార్థులు. అయితే ముందు భూముల కబ్జా వ్యవహారం నిగ్గు తేల్చాలని డిమాండ్ చేస్తున్నారు. కబ్జా అయిన భూములను ముందు స్వాధీనం చేసుకోవాలని, ఆ తర్వాత యంగ్ ఇండియా స్కూల్కు భూ కేటాయింపులపైన ఆలోచించాలని అంటున్నారు. కబ్జాకు గురైన వందల ఎకరాలను వదిలేసి ఉన్న కొద్దిపాటి భూములను స్కూల్కు కేటాయించడం కరెక్ట్ కాదంటున్నారు.
ఇదివరకే కేయూ భూములు వందల ఎకరాలు కబ్జా గురైనాయి. దుర్మార్గమైన విషయం ఏంటంటే యూనివర్సిటీ ఎంప్లాయీస్, లోకల్ రాజకీయ నాయకులు ఈ యూనివర్సిటీ భూమిని కబ్జా చేసిళ్ళు. ఆ కబ్జా చేసిన దాంట్లో వాళ్ళు ఇల్లులు కట్టుకున్నారు, రాజకీయ నాయకులు అపార్ట్మెంట్ కట్టుకొని ప్రజలకు అమ్మిళ్ళు. కబ్జా అయిన భూములను విచారణ చేపట్టాలని చెప్పేసి మేము వాళ్ళకు వినతి పత్రం అందజేయడం జరిగింది. వాళ్ళు కూడా మేము సర్వే చేస్తాం, సర్వే చేసి ఎంత భూమి అయితే కబ్జా అయిందో దాని దాంట్లో ఒక బిజినెస్ మేము కూడా వేసి మేము ఎంత ఆ భూమికి ఎంతైతే కబ్జా అయిందో అది తిరిగి మళ్ళీ యూనివర్సిటీకి తెస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పి ఇంతవరకు కూడా దాని మీద ఎలాంటి స్పందన లేదు.
కేయూలో చాలా డిపార్ట్మెంట్స్ కు సొంత భవనాలు లేవు. మహిళా ఇంజనీరింగ్ కాలేజీతో పాటు ఎంసీజే, సైకాలజీ వంటి డిపార్ట్మెంట్లు ఎస్డీఎస్ సిఈ భవనాల్లో కొనసాగుతున్నాయి. వర్సిటీలో పెరుగుతున్న స్టూడెంట్స్ సంఖ్యకు అనుగుణంగా హాస్టల్స్ కూడా నిర్మించాల్సిన అవసరం ఉంది. కానీ అధికారులు అవేవీ పరిగణలోకి తీసుకోకుండా ముందు చూపు లేకుండా వ్యవహరిస్తున్నారని మండిపడుతున్నారు స్టూడెంట్స్. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఇంటిగ్రేటెడ్ స్కూల్ను కేయూలో కాకుండా ఇతర స్థలాల్లో నిర్మించాలని సూచిస్తున్నారు.
ఇక్కడ యూనివర్సిటీ పాలక మండలి ఎవరు కూడా ఈ కబ్జాకోర్లపై చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా చుట్టూ ప్రహారీ కూడా నిర్మించలేదు. మీరు నిజంగా యూనివర్సిటీ మీద ప్రేమ ఉంటే, విద్యార్థుల మీద ప్రేమ ఉంటే ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టండి, మేము దానికి వ్యతిరేకం కాదు. కానీ కబ్జాకోర్లపైన చర్యలు తీసుకోండి. దాదాపు ఆరు వందల డెబ్బై రెండు ఎకరాల్లో యూనివర్సిటీ నిర్మించుకుంటే ఈ రోజు నాలుగు వందల యాభై నాలుగు వందల అరవై ఎకరాలు మాత్రమే యూనివర్సిటీ మిగిలి ఉన్నది. కాబట్టి ఇంకా మిగతా నూట యాభై ఎకరాలు ఎటుపోయింది, వంద ఎకరాలు ఎటుపోయిందని కూడా ఈ సందర్భంగా కేయూ విద్యార్థి సంఘాలుగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆ వంద నూట యాభై ఎకరాలు ఏవైతే ఉన్నాయో ఆ మొత్తం కూడా వాటిని స్వాధీనం చేసుకోవాలి. మొత్తం ఈ ల్యాండ్స్ అన్ని స్వాధీనం చేసుకుని ఆ ల్యాండ్లలో మీరు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల అయితే దాన్ని మేము స్వాగతిస్తాము.
మేము యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళకి వ్యతిరేకం కాదు. అక్కడ ఏవైతే కబ్జా గురైనటువంటి భూములు ఏవైతే ఉన్నాయో అక్కడ ఈ యొక్క యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణానికి మేము మేము ఒప్పుకుంటాము. కానీ ఇక్కడ ఉన్నటువంటి రెండు వందల ఎకరాల భూమి కూడా మొత్తం ఆక్రమణకు గురైంది. అక్కడ ఉన్నటువంటి భూమిని రెండు వందల ఎకరాల భూమిని వదిలేసి ఇక్కడ ఉన్నటువంటి కాకతీయ యూనివర్సిటీ భూముల విషయంలో వాళ్ళు ఇది తీసుకోవడం అనేది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఏదైతే ఈ యొక్క యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ యొక్క డిసిషన్ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి ఆ భూమిలోనే నిర్మించాలి, అక్కడ నిర్మించాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం. మిగతా భూమిని అంతా కూడా కాకతీయ యూనివర్సిటీ యొక్క రానున్నటువంటి కోర్సులు ఏవైతే ఉన్నాయో వాటికి కేటాయించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం.
కేయూ అధికారులు భూ కబ్జాదారులపై చర్యలు తీసుకుంటారా? భూములను స్వాధీనం చేసుకుని వాటిలోనే స్కూల్ని నిర్మిస్తారా? లేదా కేయూలోనే కడతారా? అదే జరిగితే కేయూ విద్యార్థులు ఎలా స్పందిస్తారో చూడాలి.